ఇటువంటి సందర్భాలు ఎక్కువగా మనం ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆయన దగ్గర నుంచి మనం చూడొచ్చు. ఎప్పుడో వద్దు, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో నారా చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత ఎన్ని ప్రజల మధ్యలో మీటింగ్స్ పెట్టారు, ఎన్నిసార్లు ప్రజల వద్దకు వెళ్ళారు, ప్రజలతో మమేకమై ఆయన పని కూడా ప్రతి ఏ కార్యక్రమం చేసినా కూడా స్వయాన వెళ్ళి ప్రజలతో ప్రజల మధ్యలో కూర్చొని మీటింగ్ పెట్టి వాళ్ళతో పర్సనల్గా మాట్లాడే అవకాశం అనేది వాళ్ళకి ఇస్తున్నాడు. ఇటువంటిది ఒక నాయకుడు ఖచ్చితంగా ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చేస్తున్నారో అది ఒక రాజకీయ వ్యూహం కావచ్చు, లేదంటే ఆయన మళ్ళీ జరగబోయే ఎలక్షన్లో తనకి లాభం ఉండటం కోసం వచ్చి ఏదేమైనప్పటికీ ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణం అది. ప్రజలు నిన్ను నమ్మి గెలిపించిన తర్వాత నువ్వు ప్రజలకు దూరం అవ్వకూడదు, పార్టీ కార్యకర్తలకు దూరం అవ్వకూడదు, పార్టీ నాయకులకు దూరం అవ్వకూడదు. ఇటువంటి కార్యక్రమాల వలన ఎంత ఎఫెక్ట్ పడుతుంది అనేది మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి తెలుసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిలో వచ్చిన మార్పు వలన, అతను చేస్తున్న కొన్ని కార్యక్రమాల వలన పార్టీలోని కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా చాలా ఆనందపడుతున్నారని మనకు అర్థమవుతుంది.